Welcome to NSR TV news. Medchal జిల్లా చర్లపల్లి రైల్వే స్టేషన్ ను పరిశీలించిన భాజపా ఎంపీ ఈటెల రాజేందర్ కేంద్ర ప్రభుత్వం 430 కోట్ల రూపాయల వ్యయంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన చర్లపల్లి రైల్వే స్టేషన్ ను ఈ నెల 28న కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్, కిషన్ రెడ్డిలు ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ఈ ప్రారంభోత్సవానికి చుట్టుప్రక్కల ప్రజలు జన సమకరణగా ఏర్పడి పెద్ద ఎత్తున పాల్గొనాలని అన్నారు. ఆధునిక హంగులతో రూపొందించుకున్న రైల్వే స్టేషన్ వల్ల హైదరాబాద్, సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి నగర వాసులకు జన ఒత్తిడి లేకుండా ఉంటుందని తెలిపారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఒత్తిడిని తగ్గించేందుకు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా విశాల ప్రదేశంలో ఏర్పాటు చేయబడిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోయినప్పటికీ కేంద్రం ముందుకు వచ్చి రైల్వే స్టేషన్ కు రోడ్డు సౌకర్యం కల్పించి వేగవంతంగా పనులు పూర్తి చేసిందని తెలిపారు.
ఇక్కడ వచ్చి ఇది తీసుకొని ఇక్కడ కలుపుతున్నారు. ఇది ఓన్లీ ఇక్కడ స్టెప్స్ వేస్తున్నారు. ఇక్కడ నుంచి దీన్ని ఫేస్ లిఫ్ట్ వచ్చినట్టు చాలా డౌన్ ఉంటుంది. దగ్గర దగ్గర 300 ఫీట్ల రోడ్ ఉంటుంది. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్. దాంట్లో 100 ఫీట్ రోడ్ ఏమో సెంట్రల్ వేస్తున్నారు. వీళ్ళందరినీ ఇటు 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 రోడ్ అలాట్ చేస్తున్నారు.
బ్రదర్ అన్నా అన్నా గీన సెల్ ఫోన్ వెనకకు రా అన్న.
ఫారెస్ట్ ల్యాండ్ కూడా జవహర్ నగర్లో ఆల్రెడీ 12 ఎకరాలు అలాట్ చేసింది. కలెక్టర్ దగ్గర పెండింగ్ ఉందండి. కలెక్టర్ నుంచి వస్తే అది క్లారిటీ వస్తుంది. సో అదే అక్కడనే పెండింగ్ ఉంది. మిగతా అంతా
ఈ రోడ్డు కాకుండా, ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్డు కాకుండా ఈ 17 ఇండస్ట్రీస్ తీసుకోవడం వల్ల ఇంకొక 3-4 ఫీట్ రోడ్ వస్తుందా?
ఉందండి. స్ట్రైట్ మల్లాపూరు చెంగిచెర్ల రోడ్డు కలుస్తుంది మనకు.
ఈ ఇండస్ట్రీస్ కేవలం ఫేస్ లిఫ్టింగ్ కొరకే తీసేస్తున్నారు.
ఇదంతా మన ఇండస్ట్రీ ల్యాండ్.
ఇది కనబడాలి, స్టేషన్ లుక్ ఉండాలన్న దాంట్లో ఈ ఇండస్ట్రీ తీసేస్తున్నారు. యాక్చువల్గా వీటిలో పని లేదు, కానీ ఎప్పుడైనా బాగుంటుంది తీసేస్తే.
ఇది తీసుకో. అసలు రోడ్డు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళింది భరత్ నగర్లోకి వెళ్ళి, అదేమో ఇండో నడుమలకి వెళ్ళి దీన్ని.
చిన్నగా వెనక వెనక జాగ్రత్త, జాగ్రత్తగా పోదండి.
ల్యాండ్ అలాట్
ఇదే కొత్తది, రీమోడలింగ్ చేసిండ్రా? మొత్తం కన్స్ట్రక్షన్ కొత్తది.
కాదు,
ఎంత బడ్జెట్ ఎంత ఇది? 430 crores.
Vishnuvardhan.
Narendra Modi, Narendra మోడీనే.
రాసుకో చెప్తా.